500 సంవత్సరాల పోరాటం ఫలితంగా అయోధ్యలో శ్రీరామ మందిర ప్రాణప్రతిష్ఠ జరగనున్న సందర్భంగా వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పలు వీధులలో శ్రీ అయోధ్య రామాలయంలో పూజలు నిర్వహించిన అక్షింతలను శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు. రామభక్తులు వీధి వీధిన శ్రీరాముని కీర్తనలు ఆలపిస్తూ ఇంటింటికి తిరుగుతూ అక్షింతల వితరణ చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల ప్రజలు అయోధ్యకు వెళ్లే అవకాశం లేకపోవడంతో వారి ఇంటికే నేరుగా అక్షింతల వితరణ జరుగుతుందని, ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున ప్రతి ఇంట్లో 5 దీపాలతో ఆరాధన చేసి అక్షింతలు శిరస్సుపై చల్లుకుంటే ఆ శ్రీరాముని కృప ఉంటుందని తెలిపారు.